సరే వద్దు, వస్తువుగా ఇస్తాను. సోనీ కలర్ టీవీ ప్యాక్ చేసి రెండో కంటికి తెలియకుండా మీ ఇంట్లో ఉంచుతాను. 1 మంత్ తర్వాత మీరు దాన్ని యూజ్ చేయండి. Nobody will know. ఏమంటారు?
నన్ను ఇప్పుడు ఏం చేయమంటారు?
డ్రైవర్ తప్పు తాగున్నాడు, అందువల్ల యాక్సిడెంట్ అయిందని ఒక సర్టిఫికేట్ ఇవ్వండి. ఓకే
ముందు టీవీ రానివ్వండి, తర్వాత చూద్దాం.
డాక్టర్? డాక్టర్
ఏమిటి ఆటలుగా ఉందా? యాక్సిడెంట్లో చచ్చిన వాడిని తాగి చచ్చినట్టుగా పోస్ట్ మార్టం రిపోర్ట్ రాయమంటున్నారు. అది ఆ రోజుల్లో. ఇప్పుడు లంచం అంటే చాలు తరిగి తరిగి తంతున్నారు. It's impossible.
Doctor please ఒక్క హెల్ప్ చేయండి. నేను ఇన్స్పెక్టర్ని కూడా కన్విన్స్ చేశాను.
ఇన్స్పెక్టర్ని కన్విన్స్ చేశారు, డబ్బా
తీసుకున్నారు. వస్తువు సోనీ కలర్ టీవీ.
ఏంటో పెద్ద గొడవ అయిపోయింది మీతో.
మీకేం కావాలో చెప్పండి. Laser disc
sir, 500 రూపాయలకి 5 సంతకాలు పెట్టేవాళ్ళు మీరు. లేజర్ డిస్క్ చేదా 35,000 రూపాయలు చిల్లర. పిక్చర్ క్లియర్గా వస్తుంది.
ఈ రోజుల్లో గోళ్ళకు కూడా చెవులున్నాయి. భారతీయులకు తెలిసిందంటే
దాని గురించి దిగులు పడకండి. ఇన్స్పెక్టర్ ఇంట్లో రెండో కంటికి తెలియకుండా ఎలా తీసుకెళ్ళి ఇచ్చానో అదేవిధంగా మీ ఇంట్లో కూడా గడ్డి చుట్టూ గొడ్ల పాకలో పెట్టింది. ఏంటి?
ఏంటోనండి, నా చేత పెద్ద రిస్క్ చేయిస్తున్నారు. లేజర్ డిస్క్ ఇంటికి వచ్చిందని సంతకం పెట్టినా?
రైట్
రైట్.
అవును, ఈ డ్రైవర్ తాగి తెచ్చినట్టు మిగిలిన డాక్టర్స్ ఎలా నమ్మిస్తారు?
అదంతా నాకు వదిలేయండి.
అద్భుతం. అడ్డదారుల్లో పోయి పోయి చివరికి చేరాల్సిన చోటుకే నువ్వు చేరుకున్నావు చూసావా?
Control from Alpha 1, inspector Mahesh speaking. Chandrabose నేను ఫాలో చేశాను. జిహెచ్ మార్చి వరకు వచ్చాను. అతను bharateeyudu కూడా ఫాలో చేస్తూ వచ్చాడు. ఇద్దరు ఇప్పుడు లోపల ఉన్నారు. ఓవర్.
ఏం చేసావు? ఏం చేసావు?
బయట తలుపు తాళం వేశాను సార్.
రైట్, మీరు అక్కడ జాగ్రత్తగా ఉండండి, నేను వెంటనే వస్తాను.
ఆ రోజు నేను 500 లంచం ఇవ్వకుండా కన్న కూతుర్నే పొట్టన పెట్టుకున్నానన్నావే, ఈ రోజు 5,000 రూపాయలు లంచం తీసుకుని 40 మందిని చంపావు. అది అందరూ పసికందులు. ఎంత పెద్ద హంతకుడివిరా నువ్వు. అసలు ముందు నిన్ను చంపాలరా.
What is this? మీ కొడుకు నాన్న నేను. I'm your son, damn it. నన్నే చంపుతారా?
అవునరా, దేశంలో ఉన్న కలుపు మొక్కల్ని ఏరిపారేస్తూ నా కాళ్ల కిందే ఒక కలుపు మొక్కుంది. నాకు సంబంధించినంత వరకు కలుపు కలుపే. నిన్ను చంపడమే నా కర్తవ్యం.
నన్ను వదిలేయండి, తెలియకుండా చేసిన తప్పు.
నేరస్తులు నోరెత్తితే చెప్పే ఒకే సాకు ఎక్స్క్యూజ్. తెలియక చేశాను. తెలియకుండా చేసేవరా ఇది? బ్రేకులు లేని బళ్లకు లైసెన్స్ ఇచ్చి ఎవరి చావుకి కారణం కాకూడదని బ్రేక్ ఇన్స్పెక్టర్ అనే ఉద్యోగం నీకు ఇచ్చింది.
చెప్పరా?
నాన్న,
తెలియకుండా చేశావు.
అది ఎంత సీరియస్ అవుతుందని నేను ఊహించలేదు నాన్న. నేను ఘోరాన్ని కళ్ళారా చూసిన తర్వాత నేను మారాను నాన్న.
నేను నీ బాబునరా, నా చెవుల పూలెట్టకు. మారుంటే యాక్సిడెంట్ అయిన వెంటనే పోలీస్ దగ్గరికి వెళ్ళి సరెండర్ అయ్యి ఉండేవాడివి. అది చేయకుండా ఇన్స్పెక్టర్కి టీవీ, డాక్టర్కి లేజర్ డిస్క్ అని మళ్ళీ నువ్వు లంచగొండితనాన్ని మొదలెట్టావు. వాళ్ళిద్దరితో ఆగదు. 2 4 అవుతుంది, 4 8 అవుతుంది, 8 16 అవుతుంది. మళ్ళీ మన దేశం మొత్తం లంచం క్యాన్సర్లా పాకుతుంది. నిన్ను క్షమించను.
కొంచెం కొంచెం దయచేసి ఆలోచించండి. మీరు పెళ్ళైన 15 సంవత్సరాల దాకా మీకు అమ్మకి సంతానం కలగలేదు. మీరు అమ్మ గుళ్ళు గోపురాలు తిరిగి మొక్కుకుంటే పుట్టిన బిడ్డ నాన్న నేను. Kasthuri ఎటూ లేదు. ఇప్పుడు మీకు తలకొరివి పెట్టడానికి నేను తప్ప ఇంకెవరున్నారు చెప్పండి? నన్నే చంపుతాను. నా మీద చాలు లేదా? నా మీద ప్రేమ లేదా నాన్న?
ఇన్స్పెక్టర్కి కలర్ టీవీ, కన్న తండ్రికి ప్రేమ.
నా ఉద్దేశం అది కాదు నాన్న,
నువ్వు తప్పించుకోవడానికి లంచాన్ని డబ్బుగా ఇచ్చావు, వస్తువుగా ఇచ్చావు. ఇప్పుడు ప్రేమ నాకు లంచంగా ఇస్తున్నావు నువ్వు. కలుపు కాదు, విషవృక్షం.
క్షమించండి.
ఈ సేనాపతి కోర్టులో క్షమ అన్నదే లేదు. మరణ శిక్షరా.
అన్నిటికీ సమాధానాలు ఉన్నాయి నీ దగ్గర. You are crazy. హంతకుడిగా మారిన ఉన్మాది. You are mad.
Don't move. సేనాపతి, కత్తి కింద పడే.
పట్టుకోండి, పట్టుకోండి. కన్న తండ్రా సార్ వీడు, రాస్క. ఉరి తీసి పారేయండి సార్, తీసుకెళ్ళి. ముసలాడు పిచ్చుకోకలా తయారీ కత్తి పట్టుకు తిరుగుతున్నాడు. కాడు చేతులు వెలకొట్టేయండి సార్. కన్న తండ్రి ఎక్కడైనా కొడుకుని చంపుతాడా సార్? దొంగము.
ఊళ్ళో ఉన్న దొంగ వదిలేసి ఎందుకంటే ఆ పెద్ద ఆయన పట్టుకెళ్తారు? 50 ఏళ్ళుగా ఉన్న గవర్నమెంట్ లో ఏ పోటుగాడు చేయలేంది ఈ పెద్ద మనిషి సాధిస్తున్నారు. అది మీకు కడుపు మంటగా ఉందా? వదలండి అయ్యా, వదలండి అయ్యా, వారిని వదలండి అయ్యా, వదలండి.
వదలొద్దు, ఆ ముసలాని ప్రాణాలతో వదిలేరంటే మన డబ్బులు దొరకవు.
హలో, డీజీపీనా?
అవన్నీ ఆయన చూసుకుంటారు.
నేను హేమారెడ్డిని మాట్లాడుతున్నాను. కస్టడీలో ఉన్న ముసలాయనకి గార్డ్స్గా ఎవరిని పెట్టారు? ఏంటయ్యా చచ్చు కేసులు పెట్టారు? మాట్లాడకుండా వాళ్ళు మార్చి మన ఢిల్లీ బాబుని పరంధామని పెట్టండి. అవునయ్యా, అందుకే సంతోషమేగా. నేనే డైరెక్ట్గా వస్తాను.
మీ ఇద్దరికి రిలీఫ్, ఇక మీద వీళ్ళు చూసుకుంటారు.
సార్ ఇప్పుడే కదా సార్ డ్యూటీలోకి వచ్చాను.
హైకమాండ్ ఆర్డర్స్ అయ్యా.
కూడా వీరప్పన్ కేసులా అవుతుంది అనుకున్నాను, మొత్తం మీద పట్టుకున్నారే. Very good.
Thank you.
ఇంకేముంది, ఏ ప్రమోషనే. ఏం పనుందా పేలుతుంది కదా రాత్రి 10 గంటలకి.
Gun sir. Okay sir.
ఏం డ్యూటీ చేస్తున్నారా మీరు? వెళ్ళండి, నాలుగు మూలలా వెతకండి. మీ అందరినీ డిస్మిస్ చేస్తాను, జాగ్రత్త.
ఏ కృష్ణస్వామి, తప్పు నువ్వు చేసి వాళ్ళ మీద ఎగురుతావు ఎందుకయ్యా? ముందు నిన్ను డిస్మిస్ చేయాలి. పెద్ద పోటుగాళ్ళ పట్టుకోగానే సరిపోదు, పట్టుకున్న వాడిని భద్రంగా ఉంచని తెలియని నువ్వేం పోలీసు అయ్యా?
Sorry sir, it's a shame for me. Give me 2 days. ఆ ముసలాన్ని ఎలాగైనా పట్టు తీరుతాను.
వెళ్ళవయ్యా.
ఏం సేనాపతి, నీ మర్మకళతో సంకలితం చేయాలని చూస్తున్నావా?
చిప్పకూడు పెట్టాల్సిన ఖైదీకి ఈ పప్పన్నం, చారన్నం, పెరుగన్నం. ఏంటి కృష్ణస్వామి గారు రూట్ మార్చారా?
నాదెప్పుడూ మీ రూటే. మీరు చేసింది కరెక్ట్. మా ఇంట్లోనే మీకు కర్పూర హారతి ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు. నేను మీ ఆటోగ్రాఫ్ తీసుకుంటాను, ఒట్టి కృష్ణస్వామిగా. బట్ కృష్ణస్వామి ఐపీఎస్ డ్యూటీ మర్చిపోడు. ఇప్పుడు నేను డ్యూటీయే చేస్తున్నాను. మీరు బతికి ఉండడం గవర్నమెంట్లో కొంతమందికి ప్రాణ సంకటం. అందుకని మిమ్మల్ని కోర్టుకు తీసుకెళ్ళడానికి ముందే అంతం చేయాలని ప్లాన్ వేశారు. మిమ్మల్ని అరెస్ట్ చేయడం నాకు ఎటువంటి బాధ్యతో, అదేవిధంగా మిమ్మల్ని ప్రాణాలతో తీసుకెళ్లి కోర్టుకు అప్పగించడం కూడా నా బాధ్యత. ఇవాళ శనివారం, సోమవారమే కోర్టు. అంతవరకు ఈ వివిఐపి నాకు అతిథి.
కృష్ణస్వామి శభాష్, చెయ్యవండి.
చందు, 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 బయలుదేరు చందు. వెంటనే నువ్వు బాంబేకి వెళ్ళా. ఇదిగో ఫ్లైట్ టికెట్.
బాంబేకా? ఎందుకు?
మీ నాన్న పోలీస్ కస్టడీలోంచి తప్పించుకున్నారు. నేను మా నాన్న కారు తీసుకొచ్చాను. అందులో నువ్వు ఎయిర్పోర్ట్ దాకా వెళ్ళొచ్చు. పోలీస్ కళ్ళల్లో పడకుండా నువ్వు ఫ్లైట్ లోపలికి వెళ్లేంత వరకు అన్ని ఏర్పాట్లు చేశాను.
ఏంటి నువ్వు మాట్లాడేది? ఈ ముసలాడికి నేను భయపడి ఒక పిచ్చగాళ్ళ బొంబాయిలో అడుగు తినమంటావా?
ఎన్ని రోజులు చందు? ఒక రోజు, 2 రోజులు. ఎప్పుడో వాడిని పట్టుకుంటారు, లేదా షూట్ చేసైనా చంపుతారు.
పిరికాళ్ళ బొంబాయి వెళ్లే కన్నా పోలీస్ ప్రొటెక్షన్ తీసుకుని ఇక్కడే ఉండొచ్చుగా.
రే, వారు తప్పించుకుందే పోలీసుల దగ్గర నుంచిరా. వెళ్ళరా. ఇదిగో బయలుదేరు, త్వరగా వెళ్ళు.